అశోక్ సార్ ఆమరణ దీక్షకు ప్రభుత్వం వెంటనే స్పందించాలి, స్పందించాలి. నల్లగొండ సెంట్రల్ లైబ్రరీ నుంచి ఈరోజు గత ఐదు రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేపడుతున్నటువంటి అశోక్ సార్ గారికి మద్దతుగా నల్గొండ జిల్లా సెంట్రల్ లైబ్రరీ అందరూ కూడా, ఉమ్మడి నల్గొండ జిల్లా నిరుద్యోగ విద్యార్థి నిరుద్యోగులు అందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలపడం జరుగుతుంది. మరి అదేవిధంగా ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని ఉద్యోగాల భర్తీ చేయాలని, మరి అదేవిధంగా అశోక్ సార్ని ఉద్యోగాలు వేసి అశోక్ సార్ వెంటనే దీక్షను విరమింపజేయాలని కోరుతూ డిమాండ్ చేస్తూ, మరి అదేవిధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని స్పందించకపోయినట్లయితే మరి నల్లగొండ జిల్లా నుంచి మరి నిరసనలు, ర్యాలీలు, మరి అదేవిధంగా నిరాహార దీక్షలు, మరి ఆమరణ నిరాహార దీక్షలు కూడా ప్రతి తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ప్రతి జిల్లా నుంచి, ప్రతి నియోజకవర్గం నుంచి, ప్రతి మండలం నుంచి, అదేవిధంగా ప్రతి గ్రామం నుంచి కూడా నిరుద్యోగ విద్యార్థులందరూ కూడా ఆమరణ నిరాశకు సిద్ధంగా ఉంటామని చెప్తూ తక్షణమే నిర్ణయం తీసుకొని మరి ఉద్యోగాలు భర్తీ చేయాలని, లేదంటే రాబోయే స్థానిక ఎలక్షన్ లో కూడా మీకు బుద్ధి చెప్తామని మీకు తెలియజేయడం జరుగుతుంది.
జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే,
విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి,
రెండు లక్షల ఉద్యోగాలను వెంటనే,
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే.
భర్తీ చేయాలి.
అశోక్ సార్ దీక్షకు మద్దతుగా ప్రకటిస్తున్నాం.
స్పందించాలి, స్పందించాలి,
అశోక్ సార్ రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే, రెండు లక్షల ఉద్యోగాలు.
భర్తీ చేయాలి.
అధికారంలోకి వచ్చి మరి వచ్చినప్పుడు నిరుద్యోగులకు అన్యాయం చేయకూడదు అనే మాట వాస్తవం కదా. ఆ హామీని నిలబెట్టుకొని నిరుద్యోగుల నిరుద్యోగుల తరఫున ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న అశోక్ సార్ మద్దతుగా జిల్లాలో, గ్రామంలో, అదేవిధంగా మండలంలో ప్రతి ఊరు పేరున నిరుద్యోగ గర్జన నిర్వహించి ఆ సత్తా ఏదో ప్రభుత్వానికి మరి మీటింగ్ ద్వారా తెలియజేస్తామని పత్రికాముఖంగా తెలియజేస్తాం.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అనేది జరిగింది. నీళ్లు నియామకాలు, నీళ్లు నిధులు నియామకాలు అనే అంశంతో ప్రధాన అజెండాతో తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడడం జరిగింది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం అనేది కేవలం కేవలం ఈ నిరుద్యోగ ఈ జాబ్ భర్తీ చేస్తామనే ఒక అంశంతోనే ఏర్పడడం అనేది జరిగింది. కానీ అధికారంలో వచ్చిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి గారు మాట మార్చడం అనేది జరుగుతా ఉంది జరుగుతా ఉంది జరుగుతూనే ఉందన్నమాట. ఇప్పుడు ఇలానే చెప్పేసి ఒక రెండు సంవత్సరాలు పాలన అనేది గడిపేయడం జరిగింది. ఇలా నిరుద్యోగుల తరఫున అమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి అశోక్ సార్ గారిని వెంటనే సార్ యొక్క డిమాండ్లు, మా నిరుద్యోగుల తరఫున మా యొక్క డిమాండ్లు నెరవేర్చాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున అశోక్ సార్ గారికి మద్దతు ప్రకటించడం అనేది జరుగుతా ఉంది.
అశోక్ సార్ గారు ప్రత్యేక ధన్యవాదాలు. మాకు ఏ విషయం అయితే మేము ధర్నాలో మేము కూడా ప్రభుత్వం ధర్నాలో ప్రభుత్వం కూడా వెంటనే అశోక్ సార్ యొక్క నిరుద్యోగ నిరాహార దీక్ష వాటిని స్పందించి నిరుద్యోగుల యొక్క డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని నిరుద్యోగుల యొక్క సప్లై ప్రతి వెబ్సైట్లో మీరు చూశారు కాబట్టి మీరు వెంటనే నిరుద్యోగుల యొక్క సమస్యను పరిష్కరించాలి, లేకపోతే తీవ్ర ప్రమాదాలు ఎదుర్కొంటారని మీకు తెలియజేస్తున్నాను. అశోక్ సార్కి నా పూర్తి మద్దతు ఎప్పటికీ ఉంటుందని తెలియజేస్తున్నాను.